Welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పటివరకు మేము యేసు ప్రభు గారి గురించి మేము మాట్లాడుతున్నటువంటి మేము మా వాళ్ళందరూ కలిపి ఎప్పుడైనా కానీ మేము కొంచెం గౌరవప్రదంగా ఆయన దేవుడు కాదు, ఆయన ఒక విఫలమైనటువంటి ప్రవక్త, లేకపోతే కొంచెం అమాయకుడు అంటే మేము మాట్లాడుతూ ఉంటాము. ఒకవేళ నిజంగా యేసు ప్రభు అనే క్యారెక్టర్ ఉంటే, నిజంగా ఈ బైబిల్లో చూపించినటువంటి క్యారెక్టర్ ఉంటే మాత్రము ఫస్ట్ సంతోషించేది మమ్మల్ని చూపే. ఇవన్నీ మేము ఛాన్సలు చెప్పాము, మాట్లాడాము. కానీ ఈరోజు ఒక ప్రముఖ పాస్టరు యేసు ప్రభుని బిచ్చగాడిని చేసేసాడు. అది కూడా చిన్న చితక చిల్లర పాస్టర్ కాదు, ఈయన దగ్గర నుంచి నేర్చుకున్న పాస్టర్లే మళ్ళీ వాళ్ళు ఒక ఆర్మీని తయారు చేశారు. ఎవరు? బిఓయువై అని చెప్పుకుంటున్నటువంటి ఆయన పిడి సుందరరావు, వాళ్ళ కొడుకు ప్రసన్నబాబు, వీళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి విజయప్రసాద్ రెడ్డి కావచ్చు, విజయ్ కుమార్ కావచ్చు, మొత్తం బ్యాచ్ చాలా పెద్దగా ఉందన్నమాట. వీళ్ళు మళ్ళీ అక్కడి నుంచి బైబిల్ నేర్చుకొని వచ్చి వీళ్ళు మళ్ళీ బైబిల్ ట్రైనింగ్ సెంటర్లో నడుపుతూ మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి కూడా ఎంతోమంది పాస్టర్లను తయారు చేశారు. ఓకేనా? అంటే అంత పెద్ద సంస్థ అనమాట వాళ్ళది బిఓయువై. తెలియదు ఏముంది మన తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పుడు అంటే తగ్గిందిలే, చర్చికి వచ్చే వాళ్ళు తగ్గిపోయారు, వీళ్ళ దగ్గర బైబిల్ ట్రైనింగ్ నేర్చుకున్న వాళ్ళు తగ్గిపోయారు. ఎలా తగ్గిపోయారంటే వీళ్ళ దగ్గర నేర్చుకున్న వాళ్ళు వీళ్ళ గురించి వ్యతిరేకంగా చెప్పడం వల్ల, మా వల్ల కాదు, మళ్ళా మా వల్ల కాదు రా బాబు వాడు అట్లా ఇది ఇట్లా పిటి సుందరరావు ఇట్లా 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 అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని తిట్టుకొని కొట్లాడుకొని, సరే ఇప్పుడు ఆ పెంట చెత్త మా మనకెందుకు, వాళ్ళ ఇంటి గొడవలు వాళ్ళ పర్సనల్ విషయాలు అనుకోండి. సరే, ఈయన యేసు ప్రభుని బిచ్చగాడి చేశాడు. ఈయన మాట్లాడుతుంటే మాటలన్నిటికీ మనం ప్రతిదీ మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. బిచ్చగాడు యేసు ప్రభు చేస్తే చేసిండు, కానీ ఇంకొన్ని మాటలు మాట్లాడాడు. అవన్నీ కూడా మన స్టైల్ మనం కౌంటర్ ఇద్దాం. వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది.
రాజు అడుగుతున్నారు, వయసు ముప్పై, అమలాపురం నుంచి. ఏమన్నా అన్నయ్య వందనాలు. అన్నయ్య, మొన్న మీరు నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారికి నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? ఏమండి మళ్ళీ ఇదో కొత్త ప్రశ్న అన్నాను. అవును, యేసుక్రీస్తు వారు
ఈడికే ఏం తెలియదు అనుకుంటే మళ్ళీ బైబిల్ గురించి ఈడికి ఫోన్ చేసి మెసేజ్ చేసి లైవ్లో ప్రశ్నలు అడగడం.
యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసుప్రభుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను ఇప్పుడు.
బిచ్చగాడే అంటే ఇప్పుడు యేసుప్రభు అంట ఆయనకి పరలోకము శాశ్వత పరలోకం ఇవ్వడానికి కానీ, ఈ భూమి మీద పంపించడానికి కానీ, నా తండ్రి పంపిస్తే వచ్చాను, నా తండ్రి చిత్తాన్ని ప్రకారమే నేను చేస్తున్నాను అని చెప్పి చెప్పాడు కదా. ఇదంతా బిచ్చమే. పైన ఉన్న ఆయన బిచ్చగాడో కాదో నేను ప్రూఫ్ చేస్తాను, దానికి బైబిల్లో రిఫరెన్స్ కూడా ఉందని చెప్పేసి మన ప్రసన్న బాబు గారు బైబిల్ ఓపెన్ చేస్తారు. జాగ్రత్తగా చూడండి.
యేసు ప్రభు వారు ఈ మాట హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఏమని రాయబడింది చూడండి ఆయన కోసం.
ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే ఈయన నిన్ను రక్షించుకోలేడా?
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
ఏమండి? యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటున్నాం కదా. ఓకే, సమానుడిగా సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఆ ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
ప్రార్థనలను యాచనలను సమర్పించి.
ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. మీకు అర్థమైందా లేదా? యాచన, యాచకులు, యాజకులు కాదు, యాచకులు. యాచ, యాచన అంటే నాకు ధర్మం చేయండి అయ్యా, నాకు కొంచెం సహాయం చేయండి అయ్యా, నాకు ఇవ్వండి అయ్యా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అడగడం.
మొత్తానికైతే నన్ను నన్ను రక్షించయ్యా తండ్రి అని చెప్పేసి యేసు ప్రభు యాచించడం అంటే బిచ్చగాడు అడుక్కున్నాడు అనమాట, నన్ను కాపాడయ్యా అని చెప్పేసి వీళ్ళ దగ్గర నుంచి. ఓకేనా? దీనికి మళ్ళీ బయట సమాజానికి వీడు ఎలా ఆపాదిస్తున్నాడో చూద్దాం.
నానా నాకు బూట్లు కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు బైక్ కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు.
నాన్న నాకు బైక్ కావాలని చెప్తే నాన్న నాకు బైక్ కావాలి నాన్న అడుక్కున్నాడా? అది తండ్రి కొడుకుకున్న బాధ్యత, ప్రేమ తీసి ఇవ్వాలి. దానికి అడుక్కోవడం ఏంట్రా?
నానా నాకు డ్రెస్ కావాలి నానా అడుగుతుంది అమ్మాయి తల్లిని. అమ్మా నాకు డ్రెస్ కావాలమ్మా యాచిస్తుంది.
అమ్మ నాకు డ్రెస్ కావాలమ్మా అని చెప్పేసి కూతురు తల్లిని అడిగితే అది అడుక్కోవడమా? వీడు అడుక్కోవడానికి బాధ్యతకి కష్టార్జితానికి
సరేనా, బట్టలు కావాలా? ఓకే కొనుక్కో, ఇస్తున్నాను డబ్బులు, ఎంత కావాలి? బైక్ కావాలా నాన్న నీకు? ఓకే కొంటానులే, ఇస్తానులే, నువ్వు అడిగావుగా, నువ్వు అడుగుతున్నావు కదా నన్ను. తల్లిదండ్రులైన వాళ్ళని ఎంతోమంది పిల్లలు అడుగుతారు, దానికి తల్లిదండ్రులు ఇచ్చేది ఏంటి? దానం.
ఎక్కడి నుంచి వస్తారో అది నాకు అర్థం కాదు. ఏం బతుకులురా మీ బతుకులు? ఇప్పుడు పిల్లలు బైక్ కావాలి డ్రెస్ కావాలని చెప్తే అది అడుక్కోవడమా? తల్లిదండ్రులు ఇవ్వడం దానమా? ఇప్పుడు బాధ్యతకి దానానికి ఇప్పుడు కొంతమంది, నేను ఇంతకుముందు ఇంటీరియర్ డిజైన్గా వర్క్ చేశాను, నెలంతా పనిచేసి నా శాలరీ నేను అడుగుతాను, అది అడుక్కోవడమా? నా కష్టార్జితం అది, నేను పడినటువంటి కష్టానికి నాకు వచ్చే ప్రతిఫలం అది, నా శాలరీ, నా జీతం అది, అది అడుక్కోవడమా? దానికి అడుక్కోవడానికి ఇందుకు వస్తుందా? సరే, ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ అమ్మ నాన్నను అడుగుతారు, అడిగితే అది కూడా అడుక్కోవడమా? అది తల్లిదండ్రులు పిల్లలకి తీసేయాల్సిన బాధ్యత, ప్రేమ. వాళ్ళకి బట్టలు కావాలా, బట్ ఇప్పుడు వాళ్ళు కాకపోతే ఎవరు కొనిస్తారు బట్టలు? వాళ్ళు కాకపోతే ఎవరు పెడతారు అన్నము? వాళ్ళు చదివించి ఒక ప్రయోజకుని చేసేంత వరకు కూడా తల్లిదండ్రులు పిల్లలకు ఉన్నటువంటి బాధ్యత, పెళ్లి చేసేంత వరకు కూడా, ఇంకా చెప్పాలంటే ఇరవై ఏళ్ళ వయసు వచ్చేంత వరకు కూడా. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ బతుకు వాళ్ళే బతకాలి, ఒక మార్గం చూపించేంత వరకు తల్లిదండ్రులు పిల్లల మీద ఉన్నటువంటి బాధ్యత. ఇది అడుక్కోవడమా?
ఇప్పుడు వాళ్ళు బట్టలు కొనేమని బైక్ కొనమంటే అది అడుక్కోవడమేనా? ఇప్పుడు యేసు ప్రభు అంటే నన్ను కాపాడండి అయ్యా అని చెప్పేసి అడుక్కున్నాడు అంటే అది ఓకే, అది మీరు మీరు చెప్పుకోండి, మాకు సంబంధం లేదు. దీనికి దీనికి ఎట్లా ఆపాదిస్తావురా? ఈ వచనానికి దీనికి ఏం సంబంధం? అంటే ఇప్పుడు ఇప్పుడు బయట అమ్మా నాకు అన్నం పెట్టండి అంటే మనం పెడితే పెడతాం, లేకపోతే లేదు. అది జాలితో మనం ఇస్తాం. మనము జాలితోటి వర బాబు వాడు ముసలోడు, కాలు చేతులు సరిగా లేవు, ఇంట్లో వాళ్ళందరూ వదిలేసినట్టున్నారు పాపం, పోనీలో ఈ ఒక్క పూట తింటాడని చెప్పేసి ఒక వంద రూపాయలు ఇస్తే అది జాలి. వాళ్ళు అడుక్కుంటున్నారు, అది దానం. పిల్లలకి ఇచ్చేది దానం కాదురా, అది బాధ్యత. కష్టపడి సంపాదించుకున్న తర్వాత నెలకు శాలరీ తీసుకుంటే అది కష్టార్జితం, అది వాడి హక్కు. దీనికి దీనికి ఈడేం పాస్టర్ రా, మళ్ళీ ఈడు పెద్ద బీఓయుఐలో ఉన్నటువంటి ఒక పెద్ద పాస్టర్ వీడే ఇటు ఉన్నాడు అంటే వీడి కింద పనిచేసే వాళ్ళు, వీడి కింద ఉన్నటువంటి స్టూడెంట్స్, మళ్ళీ వీడి కింద ట్రైనింగ్ నేర్చుకున్న పాస్టర్లు వాళ్ళెంత ఘోరంగా ఉంటారు. ఇదేం నాలెడ్జ్ రా బాబు, ఇదేం మైండ్ సెట్ రా? అడుక్కోవడం ఏంటిది? ఛీ, ఏం బతుకులో ఏం పాస్టర్లు అసలు, వీళ్ళను నమ్మి వాళ్ళు ఎట్లా పోతున్నారు?
దానికి తల్లిదండ్రులు ఇచ్చేది ఏంటి? దానం. మరి పిల్లలు అడిగిన దాన్ని ఏమంటారు? యాచన. ఇప్పుడు యేసుప్రభుకు
అడుక్కో పిల్లలు ఎందుకు అమ్మా నాకు బైక్ కొని మన అడుక్కుంటున్నారా? దానికి దీనికి ఎంత తేడా ఉందిరా. చ
కొడుగ్గా ఎవరిని యాచిస్తున్నాడు? యాచన. యాచన అంటే చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. ఎప్పుడు మాట్లాడినా ప్రూఫ్ లేకుండా మాట్లాడదు. బిఓయుఐ బిఓయుఐ
అదే ఇప్పుడు బీఓయుఐ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, యేసు ప్రభు వాళ్ళ నాన్నను అడుక్కుంటున్నాడు. అది అడుక్కుంటూ అడుక్కో, నాకు సంబంధం లేదు బైబిల్ విషయంలో. దీనికి బయట ఉన్నటువంటి పిల్లలు తల్లిదండ్రులకు అడగాల్సిన దీనికి దీనికి ఆపాదించడం అనేది నాకు నచ్చదు, దానికి దీనికి సంబంధం లేదనుకోండి, ఓకేనా? సో ఇప్పుడు మొత్తానికి యేసు ప్రభుని బిచ్చగాడు చేసి ఇటు అయ్యా అడుక్కుంటాడు అని చెప్పేసి చేసిండు, తన ప్రాణానికి ఇవ్వమని చెప్పేసి. అంటే ఈయన కాదు దేవుడైతే కన్ఫర్మ్ అయిపోయింది. ఈయనకు తండ్రి అని చెప్పుకున్నవాడు ఎవడో ఒక పైన కూడా ఉన్నాడు. ఎవడు, ఆయన పేరేంటి? మనం పూజించాల్సింది ఈయన ఆయన? మనం ప్రార్థన చేయాల్సినటువంటి అర్హత ఈయనకుందా ఆయనకుందా? మనం దేని ఇప్పుడు డిబేట్ జరగాలి. ఇప్పుడు ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయింది కదా, ఈయన ఈయన ప్రాణాన్ని ఈయనే కాపాడుకోలేడు, మమ్మల్ని ఏం కాపాడుతాడు?
ప్రూఫ్ లేకుండా మాట్లాడం కదండి. ప్రూఫ్ లేకుండా మాట్లాడాడు వెర్రోడు. ఆధారంతో మాట్లాడేవాడు ఎవడవాడు? జ్ఞాని. ఇటు యేసుప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం ఈ పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది. ఇటు యేసుప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం ఈ పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది.
మొత్తానికి కేసులు పెట్టిండు. ఇందులో ఆ విజయ్ కుమార్ ఉన్నాడు, ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు, ఇంకా చాలా మంది చిల్లర చిత్తక పిల్ల పాస్టర్లు అందరూ కూడా, అంటే వాళ్ళందరూ అయితే అడుక్కుంటున్నారు, పెద్ద పిచ్చగాళ్ళు వాళ్ళందరూ ఇంకా, అంతే కదా. విజయ్ కుమార్ నిన్న నువ్వేదో వీడియో పెట్టుకున్నావు ఏడ్చుకుంటా, ఆ వీడియో పూర్తిగా చూడలే. వీళ్ళందరూ కూడా చిల్ల చిత్తక చెంచా పిల్ల పాస్టర్లు అనమాట వీళ్ళందరూ. అంటే బీఓయు అయితే పోలిస్తే అలాంటి బీఓయుఐఏ స్టాండ్ ఒక పాయింట్ చెప్పేసింది, యేసు ప్రభు తన ప్రాణాన్ని తనను కాపాడమని చెప్పేసి వాళ్ళ తండ్రిని అడుక్కున్నాడు. అంటే అడుక్కుంటే కూడా వాళ్ళ తండ్రి ఈయనకు కనికరం చూపించలేదు. ఏ పారా బాబు చచ్చిపో అని చెప్పేసి సిలువలో చచ్చిపోయాడు, అంతేనా? అంతే కదా. ఇప్పుడు జరిగింది అదే కదా మీ ప్రకారం.
మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం. మనం
అది మొత్తం పాస్టర్లందరినీ ముష్టాలను చేసేసిండు. అంటే పాస్టర్లందరూ అంటే వీళ్ళకి ఏంటంటే కానుకలు దశంభాగాలు అడిగి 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 తర్వాత బెదిరించి అడిగి మళ్ళీ ఇప్పుడు అడుక్కునే స్టేజ్కి వచ్చారు కదా. ఇంకా వీడికి అడుక్కునే బుద్ధులే అలవాటైనాయి, ఇంకా అడుక్కునే బుద్ధి మాటలే వస్తున్నాయి. ఇంకా అమ్మా బైక్ మా అని చెప్పేసి ఇది కూడా అడుక్కోవడమే. అంటే దీనికి దీనికి కంపేర్ చేసి చేస్తున్నాడు. అంటే వీళ్ళందరూ ముష్టలే, పాస్టర్లందరూ ముష్టోలే. అంటే ఇప్పుడు యేసు ప్రభు ముష్టోడే, అడుక్కున్నాడు బిచ్చగాడే. ఇప్పుడు వీళ్ళు పెద్ద బిచ్చగాళ్ళందరూ చెప్తే ఈ పాస్టర్లందరూ వీటి మీద పెట్టిన కౌంటర్ వాళ్ళందరూ ముష్టోలే. ఇప్పుడు చెప్తున్నాడు స్వయంగా ముష్టోలే అని చెప్పేసి.
అంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం మనం. తెలుసా?
పాస్టర్లందరి ఒక్క పాయింట్ కరెక్ట్. ఈ ఒక్క పాయింట్కి అయితే నేను ఫ్యాన్ అయిపోయినబ్బా. ప్రసన్న బాబు గారు, మీరు చెప్పింది మీ పాస్టర్లందరూ ఒకటో రకం ముష్టోలే కదా, సూపర్. అంటే నువ్వు చెప్పింది మీ పాస్టర్ల గురించే కదా, మీ వాళ్ళందరూ సూపర్ ఎక్సలెంట్ ఉంది అబ్బా పాయింట్.
కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు. కాకపోతే మనకంట కాస్త
మీకంటే ఒక మెట్టు పైన యేసు ప్రభు అంటే మీకన్నా పెద్ద ముష్టోడు అంతే కదా ప్రసన్న బాబు. మనమంతా ఒకటో ఒక ముష్టోళ్ళము, మనకంటే ముష్టి ఎత్తుకోవడంలో ఒక మెట్టు పైన ఉన్నాడు మన దేవుడు. ఏం చెప్పావు అసలు, ఇంతవరకు ఏ పాస్టర్ కూడా, ఇంతవరకు క్రిస్టియన్ హిస్టరీలో ఎవ్వరు కూడా ఇలా చెప్పలేదు, నేను చూడలేదు. ఫ్యాన్ అయిపోయిన ప్రసన్న బాబు గారు మీకు.
ఒక మెట్టు పైన ఉన్నాడు. మీరు ఇంకా ప్రార్థనలు యాచనలు కన్నీళ్ళు ఇవి ఎక్కడున్నాయి మన బ్రతుకులకి? యేసుప్రభు మనకంటే ఒక అడుగు ముందుకేసి ప్రార్థన యాచిస్తున్నాడు తండ్రిని, ప్లీజ్ తండ్రి, ప్లీజ్ తండ్రి, అయ్యా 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 అయ్యా. ఏ ఇతను సమానమైన దేవుడు కదా, ఆ దేవుడికి ఈయనెందుకు చేయి చాపాలి? రేపు ఇంకా గట్టిగా ఉంటాయి కౌంటర్లు మరి.
వెయిటింగ్ వెయిటింగ్ ప్రసన్న బాబు గారు, కౌంటర్ వీడియోల కోసం నేను వెయిటింగ్, బాగా వెయిట్ చేస్తున్నాను.
యేసుప్రభుని బిచ్చగాడు చేస్తారు. అయ్యో మా యేసుప్రభు బిచ్చగాడు అయిపోయాడే నాయన, నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచిస్తున్నాడు బాబు, బీక్ మాంగతా హే ఓ. ఆయన నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచిస్తున్నాడు బాబు, బీక్ మాంగతా హే ఓ, బాబు బీక్ మాంగతా హే ఓ.
ఎవరి దగ్గర? ఎవరు? బీక్ మాంగడం అంటే ఏంటండి? హిందీలో అంటారు దాన్ని. అంటే ముష్టి అడుక్కోవడం అని. అంటే ముష్టి అడుక్కోవడం అని,
నువ్వు ఇన్నిసార్లు చెప్పకురా బాబు. నిజంగా యేసు ప్రభు అసహించ ఛీ అమ్మ నా బతికేంద్ర బాబు ముష్టి బతుకు చేసిన అని చెప్పేసి యేసు ప్రభు కూడా ఇన్నిసార్లు ముష్టి ఎత్తుకోలేదేమో నన్ను కాపాడని చెప్పేసి. ఓరి నాయన, అంటే మీ పాస్టర్ల ముఠాను మీ బ్యాచ్ అందరూ ముష్టోళ్ళని చెప్పుకుంటే ఒక అర్థం ఉంది. పాపమా యేసు ప్రభుని కూడా ముష్టోళ్ళ కలిపేసి ఇంకా ముష్టోడు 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 పెద్ద ముష్టోడు పెద్ద ముష్టోడు ఇన్నిసార్లు చెప్పకాకురా బాబు. ఛే,
యాచిస్తున్నాడు అని. నాకు నిత్యుడిగా ఉండాలని ఉంది నాన్న, ఓకేరా. నాకు నిత్యుడిగా ఉండాలని ఉంది నాన్న, ఓకేరా. నిత్యుడిగా ఉండు నాయన, నేనే నీకు అధికారం ఇస్తున్నాను. దానం దేవుడు వేసిన భిక్ష, దానం దేవుడు వేసిన భిక్ష. మాకెంతో బాధ కలిగిపోయిందండి. ఏంటి నీకు కలిగిపోయిన బాధ? ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. తండ్రి దగ్గర చేతులు చాపి యాచిస్తున్న యేసుకు లేని బాధ నీకేంట్రా వచ్చేసింది బాధ? రేపు ఇంకా చూపిస్తాను మాటలు. ఇంకా జస్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపించానంతే. భిక్షమని అడిగారు
ఇది ఎగ్జాంపుల్ అయినా ఇంకా ఉంది సినిమా అంటే జస్ట్ ఇది ఎగ్జాంపుల్. అంటే యేసు ప్రభు ముష్టి ఎత్తుకొని ఆడుకోవడం, ఒక్క పదం తీసుకొని ముష్టం చేసేసినాం. మీ అందరికంటే పెద్ద ముష్టోడు, మీ అందరికంటే పైన ఒక మెట్టున్నాడు, అడుక్కుంటా ఉన్నాడు. అంటే ఆయనకు లేని బాధ, అంటే యేసు ప్రభు అడుక్కుంటున్నాడు కదా, ఆయనకు లేని బాధ మీ పాస్ట్ మీకెందుకు అని చెప్పేసి అంటున్నాడు.
కాబట్టి, ఆ ప్రశ్న వచ్చింది కాబట్టి మీకు ఏదో కొంచెం ఎగ్జాంపుల్గా నేను ఇవన్నీ చెప్పానండి. రేపు చాలా ఫుల్ డీటెయిల్డ్గా చెప్తాను. రేపు చాలా ఫుల్ డీటెయిల్డ్గా చెప్తాను. చాలామందికి బాకులు, కత్తులు, సోలాలు ఈ దిగిపోయిన నన్ను ఏం చేయమంటారు? ఉన్నది చెప్తాను కదా నేను. అరే మీకేం తెలుసురా బైబిల్? అరే మీకేం తెలుసురా బైబిల్? అరే మీకేం తెలుసురా బైబిల్? Come learn. మరలా చెప్తున్నాను, మీరింకా బైబిల్ నేర్చుకోవాలి. You are still kids in language and in Bible. భాషలో మీకు
అంటే ఎవడికి వాడు అంతే. ఇంకా ఇప్పుడు మీకేం తెలుసు బైబుల్, మీకేం తెలుసు బైబుల్, మీకేం తెలుసు బైబుల్, ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏమర్థమైందో తెలియదు. ఎవడు పట్టుకొని బైబుల్ని ముష్టి ఎత్తుకుంటున్నాడో, మీరందరూ పాస్టర్ అందరూ ముష్టోళ్ళు అంటుంటుంటేనే వాళ్ళకి అది. ఇప్పుడు ఏకంగా మీ దేవుడిని ముష్టి, అది అది కూడా మీ పాస్టర్లు మళ్ళా మీ వాళ్ళు బీఓఏ నేర్చుకోవాలి. విజయ్ కుమార్, విజయప్రసాద్ రెడ్డి, ఇంకా చాలా మంది ఉన్నారు పాస్టర్లు, వాళ్ళ నాకు పేర్లు తెలియట్లేదు. మీరందరూ బైబిల్ నేర్చుకోవాలి. యేసు ప్రభు ముష్టోడే, యేసు ప్రభు మీ అందరికన్నా పెద్ద ముష్టోడు, ముష్టోడు అడుక్కున్నాడు, అయ్యా బిచ్చమిన్న ప్రాణాన్ని రక్షించండి అని చెప్పేసి అడుక్కున్నాడు, మీకేం తెలుసు బైబుల్ అని. ఈ విషయంలో ప్రసన్న బాబు గారికి సపోర్ట్ ఉన్న మద్దతు మొత్తం ప్రసన్న బాబు గారికి ఉంటుంది. ఎందుకంటే ఈ విషయంలో మళ్ళీ ఫ్యామిలీలో తల్లిదండ్రులకు ఆ విషయంలో కాదు, దీంట్లో అయితే మాత్రం నేను మద్దతు ఇస్తాను.
In language and in Bible. భాషలో మీకు ఇంకా చిన్నతనం ఉంది.
చిన్నోడ్రా బాబు మీరందరూ, మీరందరూ kids. B O U Prasanna Babu highlight number one పొజిషన్లో ఉన్నాడు. ఆయన ఆ స్థాయిలో బైబిల్ అర్థమైంది కాబట్టి యేసు ప్రభు ఎంత ముష్టోడో ఆయన క్లియర్గా వివరంగా చెప్పిండు. మీరంతా కిడ్స్ పిల్లలు, మీరందరూ ఇంకా బైబిల్ గురించి మీకు ఇంకా పూర్తిగా తెలియదు.
ఇంకా బైబిల్ విద్యలో కూడా మీరు ఇంకా పాలు తాగాల్సిన పసిపిల్లలా ఉన్నారు. మా దగ్గర విద్య నేర్చుకున్న వాళ్ళు చాలా మంది బలవంతులుగా ఉన్నారండి. యేసుప్రభు వారు ఆయన కొడుకు, మొదటి కొడుకు. పరిశుద్ధాత్ముడు ఆయన కొడుకు. మేము మేము కూడా కుమారులమే. యేసుప్రభు వారు ఆయన కొడుకు, మొదటి కొడుకు.
యేసు ప్రభుకి కుమారులా? యేసు ప్రభుకి పెళ్ళైందా? ఏంద్రా కొత్త కొత్త విషయాలన్నీ చెప్తున్నావు?
పరిశుద్ధాత్ముడు ఆయన కొడుకు, మేము కూడా కుమారులమే. కానీ మేమంతా ఆయన నుంచి వచ్చినవాడు, ఒకరి నుంచి వచ్చినవాడు. ఈ సుప్రీం ఆయన మూలం, ఆయన సర్వశక్తి, మూర్తి భవించిన మూర్తిమంతమైన ఆయన ఎవరికి చేయి చాచడు, తాను ఎవరిని అడుక్కోడు, తనకంటే ఎవరు గొప్పవాడు లేడు. ఏనా ఇప్పుడు భిక్ష అడిగినందుకు పెద్ద భిక్ష పడింది, శిక్ష పడింది అనుకున్నాను. భిక్ష అడిగినందుకు శిక్ష పడిపోయినట్టుంది. ఎస్, బిఓయు క్రైస్ట్ చర్చ్
భిక్ష శిక్ష, what a sink, what a sink.
సత్యానికి స్తంభం, జ్ఞానానికి కేంద్రం, నిలయం. అతిశయిస్తున్నాడు మేము, అతిశయిస్తున్నాడు మేము, అతిశయిస్తున్నాడు.
ఇదండి, ఇది జ్ఞానానికి చిహ్నం, స్తంభం ఏందో చెప్తున్నాడు మొత్తానికి. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఏదో ఒక పొరపాటుగా ఒక లైవ్లో ప్రశ్నకి ఏదో చెప్పుకుంటూ అది అక్కడితో ఆగిపోయితే సరిపోయింది. అది మళ్ళీ దాన్ని కవర్ చేయడానికి మళ్ళీ స్పెషల్గా ఒక వీడియో చేసి మీరందరూ బైబిల్లో పాలు తాగుతున్నా ఇంకా బైబిల్ గురించి పూర్తిగా తెలియని చెప్పేసి యేసు ప్రభుని పెద్ద ముష్టోడుగా చేసేసిండు. మనం చెప్పినామా, మనం చేసినామా, మనం ఏం చేయట్లేదు, మొత్తం వీలే చేస్తున్నారు. ఇది ఇది వీరి యొక్క జ్ఞానము, ఇది వీళ్ళు చెప్పింది. అంటే ఇప్పుడు మనము బీఓయువై ప్రసన్న బాబు గారికి నా మద్దతు తెలియజేస్తూ ఈ ఒక్క అంశం మీద ఏ విధంగా అయితే యేసు ప్రభు పెద్ద ముష్టోడు, పాస్టర్లు అంతకంటే కూడా ఒక మెట్టు పైన ఉన్నవాడు అని చెప్పాడు, దీనికి మనమందరం సపోర్టుగా ఉండాలి. మీరందరూ కూడా సపోర్టుగా ప్రసన్న బాబు గారికి, బీఓయుఐకి అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్లు పెట్టండి. దీన్ని వ్యతిరేకించే పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం ఖండిద్దాం, మనం సపోర్ట్ మనం బీఓఐ. ఎందుకంటే యేసు ప్రభు పెద్ద ముష్టోడు, అడుక్కున్నాడు ప్రాణాలు పెట్టమని.